Welcome to MANATV news. Emmiganur వ్యవసాయ మార్కెట్ యార్డ్ను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సందర్శించి ప్రభుత్వం CCI కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేసిన సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ అధినాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు న్యాయమైన మద్దతు ధర లభించేలా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అభినందనీయమని అన్నారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా రైతుల నుంచే కొనుగోలు జరిపి రైతుల ఆదాయం పెంచడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ, ఇన్పుట్ సబ్సిడీలు, ఉల్లి పంటలకు ఊరటగా నష్టపరిహారం, మద్దతు ధర కొనుగోళ్లు వంటి పథకాల ద్వారా రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, పార్లమెంట్ సభ్యులు, మండల నాయకులు, స్థానిక నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని కూడా ధీటుగా ఎదుర్కొనే విధంగా మంచి చేసే మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకుడిని ఈరోజు కేవలం ఈరోజు మీ మాయ మాటలతోటి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రాంతాలకు ఈరోజు అత్యధికంగా మేలు చేసింది ఎవరైనా ఉన్నారంటే గర్వంగా తెలియజేస్తాం, అది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఎందుకంటున్నా ఈ మాట అంటే తెలుగుగంగా సృష్టించిన పట్టిసీమ ద్వారా ప్రతి రైతుకి ఈరోజు రాయలసీమ నీళ్లు గోదావరి కృష్ణ అనుసంధానం చేసి మంచి చేసిన అది నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మొనగాడు మగాడిగా రాయలసీమకు నీళ్లు ఇచ్చిన ఘనత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు మరొక్కసారి చెప్తున్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్తూ ఈరోజు డ్రామాలు మీరు ఆడుతున్నారు. కర్నూలుకు అనంతపూర్కు ఒక్క చుక్క నీళ్లు రానటువంటి దానికి రాయలసీమ అని పేరు పెట్టి రాయలసీమ ముసుగులో ఈరోజు మీరు ఆడుతున్న డ్రామాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏదైతే మీరు గత ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి కాళేశ్వరం పేరుకు ఓపెనింగ్ పోయిన మీరు ఇదే కర్నూలు జిల్లా గడ్డ మీద కొంగ జపం చేసి జలదీక్షల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి హోదాలో పక్క రాష్ట్ర కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్ పోయిన మీరు ఆ రోజు మీకు స్నేహితాలు ఈ రకమైన ఇన్హౌస్ మీటింగులు గుర్తుకు రాలేదా? ఈ రోజు రాయలసీమ ప్రాంతానికి ఏ రిజర్వాయర్లో కానీ ఈరోజు నిండుకుండలాగా నీళ్లు నిలిపినటువంటి మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? రాయలసీమ ప్రాంతానికి ఈరోజు రైతులకు ప్రతి ఒక్కరికి హార్టికల్చర్ కావచ్చు, మద్దతు ధర కావచ్చు, సాగునీటి ఉద్యోగస్తులకు సంబంధించి ఈరోజు డిఏలు వేసి వేల రూపాయలు గతంలో గత ప్రభుత్వంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బకాయిలు పెట్టి ఆ డబ్బులన్నీ ఈరోజు నిజమైన పండుగంటే ఈరోజు రైతులకే కాదు ఉద్యోగస్తులకు కూడా డిఏలు కూడా వేసిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గర్వంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మీరు ఒకసారి చూస్తే గతంలో ఏదైతే పేదలకు ఇళ్లని దూరం చేసిన ప్రభుత్వం రాబోయే రోజులు అతి త్వరలోనే మళ్ళీ టిడ్కో ఇళ్ళు ఇస్తున్నాం, పేదలకు మళ్ళీ ఇల్లు స్థలాలు ఇచ్చే కార్యక్రమం పెడుతున్నాం. ఇలా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు రకాలుగా తీసుకుపోతూ ప్రతి ఒక్క రైతుకు మేలు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి మా నాయకులకు మా ద్వారా కృతజ్ఞాపనలు తెలుపుకోవాలనే ఈ రోజు ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని పెట్టి వారికి తెలియజేస్తున్నాం. అదే రకంగా
ఆ వర్షాలు అధికమైతే గత ప్రభుత్వంలో మనందరం చూసాం, మన మన గ్రామాలలో మన మన పొలాలు, మనందరం రైతులం, ఆ రైతులలో ఉన్నటువంటి మన గ్రామాలలో రైతులు పడేటువంటి కష్టాలు మన పశ్చిమ ప్రాంత కర్నూలు పార్లమెంటులో మన ఎమ్మిగనూరులో ఉన్నటువంటి గోనెగండ్ల మండలం, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలంలో ఏం చూసామో మీకు తెలుసు. మిరప పంట వేస్తే నకిలీ విత్తనాలతో సర్వనాశనం అయితే పంటలు, తాలూకాయ వచ్చి మొత్తం మిరప నాశనం అయితే కనీసం పలకరించిన దాఖలాలు లేవు. ఇదే గోనెగండ్ల మండలంలో మన రైతులందరూ ఉన్నాం. గోనెగండ్ల మండలంలో ఉల్లి పంటని ధర లేక రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపితే పలకరించిన దిక్కు లేదు. పత్తి ద్వారా కొనుగోలు చేసి నూట ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు కొనుగోలు చేసినటువంటి ఒక గొప్ప విషయాన్ని, ఉల్లికి నూట ముప్పై కోట్ల రూపాయలతో పడినటువంటి డబ్బుల విషయాన్ని, అదే రకంగా ఈరోజు మనం చెబుతున్నటువంటి ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ కానీ, రైతులకు సాయిల్ టెస్టింగ్ కానీ ఈరోజు చెప్పుకుంటూ పోతే ఈ రకంగా చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో మనందరం కూడా చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా పత్తి పత్తి నష్టపోయి గొగ్గి పత్తి వచ్చి మొత్తం పత్తి మొత్తం సర్వనాశనం అయితే కనీసం మన పొలంలో కానీ మన ప్రాంతానికి కానీ రైతు దగ్గరకు వచ్చి పలకరించిన దిక్కే లేదు. మరి ఈరోజు పత్తికి చూస్తేనేమో గర్వంగా ఇంతమంది మాట్లాడుతున్నాం మనం. CCI ద్వారా కొనుగోలు ఎనిమిది వేల పైచిలకు ఈరోజు బయట ఇచ్చేదానికంటే మద్దతు ధర ఇచ్చి ఒక ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే మూడు మండలాలలో ఉన్నటువంటి ఈ మూడు మండలాల్లో రైతులు దగ్గర దగ్గర ఏడు వేల పైచిలుకు మందికి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో సంక్రాంతి సందర్భంగా వారు కొనుగోలు చేసి పోటీగా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసిందంటే బయట అమ్ముకోవాల్సినటువంటి కొనాల్సినటువంటి వాళ్ళు దళారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాలుగు వేలు ఐదు వేలకే మోసం చేయాలన్నప్పుడు ప్రభుత్వమే ఎనిమిది వేల పైచిలకు కొంటున్నప్పుడు అంతకు మించి కానీ అంతే ధర ఇచ్చి కానీ కొనేటువంటి పరిస్థితి తెచ్చి ప్రతి రైతుకు మేలు చేసిన గర్వంగా చెప్పగలం ఘనత మన కూటమి ప్రభుత్వం చేసిన గవర్నమెంట్, గత గవర్నమెంట్ అయితే ఈరోజు అన్నదాత సుఖీ భవాని అన్నదాత సుఖీభవ అని చెప్పి సంక్షేమ పథకాల విషయంలో ఆ రోజు ఎలక్షన్ల ముందు మనకు చెప్పిన మాటను చెబుతూ మేమందరం మనందరం అనుకున్నాం, ఏదో రైతుకు ఊరికే మద్దతు ధరలాగా, రైతుకు రైతు భరోసాలాగా డబ్బులేసేసి మా ముఖ్యమంత్రి గారు చేతులు దులుపుకుంటారేమో అనుకున్నాం. నేను కూడా అనుకున్నా. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే రైతు భరోసా లాంటి అన్నదాత సుఖీభవని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఇరవై వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా గత ప్రభుత్వంలో చెప్పినటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు ఉంటే వర్షాలు పడవని విష ప్రచారం చేసినటువంటి ఆ గవర్నమెంట్ని భగవంతుడు కురిపించే వర్షాల మీద కూడా రాజకీయాలు చేసిన ఆ గవర్నమెంట్కి ప్రజల బుద్ధి వచ్చేలాగా నూట యాభై మారాడు. అది ఆ వ్యక్తి గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. గత ప్రభుత్వంలో రైతుకు మేలు చేస్తానని చెప్పి రైతు భరోసా కేంద్రాలు పెట్టి కేవలం మాటలకు రంగులు పూసి డబ్బులు ధరల స్థిరీకరణ కోసం పెట్టి రైతులని ఆదుకుంటామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పిన ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఏమీ చెయ్యనందుకే గట్టు పంచాయతీలు పెట్టి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి రైతుల మధ్యలో ఈరోజు కులాల కుంపట్లతోటి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి పొలాల మధ్య గట్టు పంచాయతీలు పెట్టి భూములు వ్యవసాయ రంగాన్ని అదే రకంగా మనందరం కూడా ఐదు వేళ్ళు మన నోట్లో పోవాలంటే బాగుండాల్సినటువంటి ఆ రైతు, ఆ రైతుకు మేలు చేసే కార్యక్రమాలలో భాగంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి మన ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెస్తే తెచ్చినటువంటి ముఖ్యమంత్రి ఏ రోజు కూడా అధికారం నాకు ఇంత బలంగా ఇచ్చారని చెప్పి ఆ గవర్నమెంట్ లో ముఖ్యమంత్రి విమానంలో తిరిగేవాడు హెలికాప్టర్లో కిందకు వస్తే పరదాలు కట్టుకొని తిరిగేలా కాకుండా ప్రజల మధ్యలో రైతుల మధ్యలో ఉంటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాలు పెట్టిన మరుక్షణం నుంచి వర్షాలే వర్షాలు, వానలే వానలు. మరి రాయలసీమలో ఈరోజు ముఖ్యంగా ప్రతి చెరువును నింపి ప్రతి రిజర్వాయర్లను కూడా ఈరోజు నిండు కుండలాగా పెట్టిన మొనగాడు మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు.
అదే నేను చెప్పేది, అక్కడ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో ఇక్కడ మన ఎమ్మిగనూరులో మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు అవసరం కూడా అంతే ఉంది. కాబట్టి రైతులందరూ ప్రతి ఒక్కరు రైతు సంక్షేమమే కాదు, జయనాగేశ్వర రెడ్డి గారు కానీ ఆయన విజన్ కానీ మీరు ఎప్పుడన్నా చూసుకోండి, చాలా దగ్గరగా ఉంటాయి. ఆయనకి ఆయనకి పార్టీ తప్ప, పార్టీ కార్యకర్తలు తప్ప, పార్టీ అంటే పిచ్చి అభిమానం తప్ప సొంత స్వార్థం లేని నాయకులు ఎవరైనా ఉన్నారంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి గారు. జయనాగేశ్వర రెడ్డి గారికి ఎవరు బంధువులు, బంధుత్వాలు, బావలు, బావమరుదులు కాదు. మనమే బావలు, మనమే బావమరుదులు, మనమే అన్నలు, మనమే తమ్ముళ్ళు. ఏ ప్రయోజనమైనా కానీ నేరుగా మన ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మన కార్యకర్తలకే లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి సదావకాశాన్ని భవిష్యత్తులో అందరూ ప్రతి ఒక్కరూ ఎఫర్ట్ పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం బాగుంటే, పాలకులు బాగుంటే ప్రభుత్వం బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటే నియోజకవర్గం బాగుంటుంది, నియోజకవర్గం బాగుందంటే మనందరి కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి మన గతం తీసేయండి, భవిష్యత్తులో మాత్రం పొరపాటును కూడా మనం మన శాసనసభ్యుల్ని ఎప్పుడు కూడా దూరం చేసుకునే కార్యక్రమం మాత్రం పెట్టుకోకూడదు. ఈయన వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఎవరు మన బీవీ గౌరవ మాజీ మంత్రి వర్యులు బివి మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర నుంచి కూడా నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి అలాంటి వ్యక్తి కుమారుడు మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు. ఈయన మనం కోల్పోతే భవిష్యత్తులో మన ఊరు భవిష్యత్తు కోల్పోవాల్సి వస్తుంది. దయచేసి చెప్తున్నాను, మరొకసారి చెప్తున్నా, భవిష్యత్తులో బహుశా నెక్స్ట్ జాతరకే, నెక్స్ట్ సంక్రాంతికే మనం మన గౌరవ శాసనసభ్యులు గారిని మంత్రిగా చూడబోతున్నామని చెప్పేసి మా మిత్రులు ఈ రైతులకి సేవ చేయడం లాంటి కార్యక్రమానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయాలనే ఆలోచన వచ్చిందే ఒక్క మన బివి జయనాగేశ్వర రెడ్డి గారికి. అది బీవీ అంటే బెస్ట్ విజన్ అంటే అది. కాబట్టి భవిష్యత్తులో కూడా మనమంతా వీర సైనికుల్లాగా మన గౌరవ శాసనసభ్యులు వెనుకుండి ఆయనకి వెన్నుదన్నుగా ఉండి
మేలు చేసినటువంటి కార్యక్రమాలకు కృతజ్ఞతాభావంతో మనందరం కూడా వారికి పాలాభిషేకం చేయాలన్నప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూటమి నాయకులు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రైతులకు, అదేవిధంగా పత్రికే మిత్రులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. మేలు చేసినటువంటి కార్యక్రమాలకు కృతజ్ఞతాభావంతో మనందరం కూడా వారికి పాలాభిషేకం చేయాలన్నప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూటమి నాయకులు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రైతులకు, అదేవిధంగా పత్రికే మిత్రులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా.
మా ఎమ్మిగనూరు నియోజకవర్గ రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రైతుకు కష్టం వస్తే ఆదుకునే ప్రభుత్వంగా గత ప్రభుత్వాలు లేకుండా నిర్లక్ష్యం చేసి వ్యవసాయ రంగాన్ని అన్ని రంగాలతో పాటు కుదేలు చేసినటువంటి ఆ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబితే ఈరోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి మేము, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రైతుకు కూడా కష్టం వచ్చినప్పుడు ఈరోజు నిలబడడం జరుగుతోంది. ధరల స్థిరీకరణ అని చెప్పి మోసం చేసిన గత ప్రభుత్వంలా కాకుండా పంటకు మద్దతు ధర కల్పిస్తూ రైతు భరోసా కేంద్రాలంటూ భరోసా లేనటువంటి కార్యక్రమాలు చేసిన గత ప్రభుత్వంలా కాకుండా రైతు సేవ కేంద్రాలుగా పేరు మార్చి ఈరోజు పిఏసి సొసైటీల ద్వారా యూరియాలు సకాలంలో అందించడమే కాకుండా అదే రకంగా నష్టపోయినటువంటి ఉల్లి రైతులకు ఈరోజు నూట ముప్పై కోట్లు ఈ యొక్క పత్తి కొనుగోలు విషయంలో మద్దతు ధర ప్రకటించి ప్రతి రైతు కూడా ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా బ్రహ్మాండంగా పండుగ చేసుకునే విధంగా ఒక్క మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల పైచిలుకు కొనుగోలు చేసి CCI ద్వారా ఈరోజు రైతులందరూ కూడా ఒక పండుగ వాతావరణం కల్పించిన మా కూటమి ప్రభుత్వానికి పాలాభిషేకం చేసి మా నాయకులు మేము మా రైతుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఉద్యోగస్తులకు సంబంధించి ఈరోజు డిఏలు వేసి వేల రూపాయలు గతంలో గత ప్రభుత్వంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బకాయిలు పెట్టి ఆ డబ్బులన్నీ ఈరోజు నిజమైన పండుగ అంటే ఈరోజు రైతులకే కాదు ఉద్యోగస్తులకు కూడా డిఏలు కూడా వేసిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గర్వంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మీరు ఒకసారి చూస్తే గతంలో ఏదైతే పేదలకు ఇళ్లని దూరం చేసిన ప్రభుత్వం రాబోయే రోజులు అతి త్వరలోనే మళ్ళీ టిడ్కో ఇళ్ళు ఇస్తున్నాం, పేదలకు మళ్ళీ ఇల్లు స్థలాలు ఇచ్చే కార్యక్రమం పెడుతున్నాం. ఇలా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు రకాలుగా తీసుకుపోతూ ప్రతి ఒక్క రైతుకు మేలు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి మా నాయకులకు మా ద్వారా కృతజ్ఞాపనలు తెలుపుకోవాలనే ఈరోజు ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని పెట్టి వారికి తెలియజేస్తున్నాం. అదే రకంగా అయితే ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని కూడా ధీటుగా ఎదుర్కొనే విధంగా మంచి చేసే మంచి ప్రభుత్వాన్ని మంచి నాయకుడిని ఈరోజు కేవలం ఈరోజు మీ మాయ మాటలతోటి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రాంతాలకు ఈరోజు అత్యధికంగా మేలు చేసింది ఎవరైనా ఉన్నారంటే గర్వంగా తెలియజేస్తాం, అది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఎందుకంటున్నా ఈ మాట అంటే తెలుగుగంగా సృష్టించిన పట్టిసీమ ద్వారా ప్రతి రైతుకి ఈరోజు రాయలసీమ నీళ్లు గోదావరి కృష్ణ అనుసంధానం చేసి మంచి చేసిన అది నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మొనగాడు మగాడిగా రాయలసీమకు నీళ్లు ఇచ్చిన ఘనత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు మరొక్కసారి చెప్తున్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్తూ ఈరోజు డ్రామాలు మీరు ఆడుతున్నారు. కర్నూలుకు అనంతపూర్కు ఒక్క చుక్క నీళ్లు రానటువంటి దానికి రాయలసీమ అని పేరు పెట్టి రాయలసీమ ముసుగులో ఈరోజు మీరు ఆడుతున్న డ్రామాలు ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఏదైతే మీరు గత ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి కాళేశ్వరం పేరుకు ఓపెనింగ్ పోయిన మీరు ఇదే కర్నూలు జిల్లా గడ్డ మీద కొంగ జపం చేసి జలదీక్షల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి హోదాలో పక్క రాష్ట్ర కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్ పోయిన మీరు ఆ రోజు మీకు స్నేహితాలు ఈ రకమైన ఇన్హౌస్ మీటింగులు గుర్తుకు రాలేదా? ఈ రోజు రాయలసీమ ప్రాంతానికి ఏ రిజర్వాయర్లో కానీ ఈరోజు నిండుకుండలాగా నీళ్లు నిలిపినటువంటి మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? రాయలసీమ ప్రాంతానికి ఈరోజు రైతులకు ప్రతి ఒక్కరికి హార్టికల్చర్ కావచ్చు, మద్దతు ధర సుఖీభవ అని చెప్పి ప్రతి రైతుకు కూడా మంచి చేస్తూ చెప్పిన హామీని తూచా తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఇరవై వేల రూపాయల సహాయం అందించడమే కాకుండా ఇంటింటికి మళ్ళీ వెళ్ళి పడిందా లేదా అని అడిగేటువంటి దమ్మున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు ఒక్క వ్యక్తి మార్పు, గతంలో జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న రోజు రైతుల పరిస్థితి ఎట్టా ఉంది, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రోజున ఈరోజు రైతుల పరిస్థితి ఎట్లా ఉందో ఈ ప్రభుత్వం కళ్ళకు కట్టినట్టుగా ఈ పండుగ సందర్భంగా ఉల్లికే కాదు, మిరపకే కాదు, పత్తికే కాదు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా నిన్న చూశారు. ఈరోజు డీసీఎంఎస్ ద్వారా కందులకు కూడా మద్దతు ధర ప్రకటించి ప్రతి ఒక్క రైతుని ఆదుకునేటువంటి పరిస్థితి ఈరోజు. ప్రత్యేకంగా కూటమి నాయకులం మేమందరం కూడా మా ఎమ్మిగనూరు నియోజక రైతుల తరఫున వారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి రైతుల తరఫున ఉంటూ ఈరోజు కేవలం రాజకీయాలు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో నేను వస్తానంటే ఏదో చేస్తానని చెప్పి రపరపలాడిస్తానని చెప్పి ఇట్లా పనికిమాలిన మాట్లాడు మాట్లాడేటువంటి వ్యక్తులని ప్రజలు గమనిస్తున్నారు. మంచి చేసే ప్రభుత్వం మంచి ప్రభుత్వానికి ఎల్లవేళలా అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వచ్చినటువంటి కూటమి నాయకులు, రైతులు అందరికీ కూడా ధన్యవాదాలు. అదే రకంగా సంక్రాంతి, భోగి, కనుమ పండుగని అత్యంత వైభవపేతంగా ఘనంగా జరుపుకునేటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ.